హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా అన్నదాతలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చేసింది అనమాట. అన్నదాతలందరికీ కూడా మూడో విడత అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి డబ్బులను అయితే అకౌంట్లో వేయబోతుందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రైతుల ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు మూడో విడత డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి ఆమోదం తెలిపిందనమాట. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున రెండు విడతల ద్వారా డబ్బులైతే దాదాపుగా పద్నాలుగు వేల రూపాయలు, తొలి విడతలో ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండో విడతలు ఏడు వేల రూపాయలు, మొత్తంగా ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు రైతన్నల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరిగిందండి. ఇక సంక్రాంతి పండుగ కానుకగా మూడో విడత డబ్బుల్ని విడుదల చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఈ మూడో విడతలో రైతులకు దాదాపుగా ఆరు వేల రూపాయలు అకౌంట్లో జమ అవుతాయండి. ఈ యొక్క ఆరు వేల రూపాయలు జమ అవుతే రైతులకి రెండు వేల ఇరవై ఐదు అన్నదాత సుఖీభవ పథకం పూర్తి స్థాయిలో అమలైపోయినట్టే. అదేవిధంగా ఏపీలో కూటమి ప్రభుత్వం కొన్ని రకాల మార్పు చేర్పులను కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన మూడో విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. మరి మూడో విడత డబ్బులు ఈ రైతులకి మాత్రమే వస్తాయని చెప్పి లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట. ఈ విధంగా మీ యొక్క అప్డేట్స్ అన్నీ ఉంటేనే మీకు డబ్బులు అనేవి వస్తాయని చేసి చెప్పేసి మరొకసారి సిస్టమ్ అనేది మార్చడం అయితే జరిగిందండి. మరి పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలన్న విషయాలన్నింటినీ కూడా క్లియర్ అండ్ క్లారిటీగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఎవరైతే లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. బెల్ ఐకాన్ మీద ఒకసారి క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీరు యాక్టివ్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. దానివల్ల మీరు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది వద్దకి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి లేట్ చేయకుండా ఏపీలో కూటమి ప్రభుత్వం రైతన్నల కోసం తీసుకొచ్చినటువంటి యొక్క తాజా సమాచారం ఏంటనేది వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి తప్పకుండా ఛానల్ని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గత ప్రభుత్వం అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేదండి. అదే పథకాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారీగా పెంచి ఇరవై వేల రూపాయలను అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇరవై వేల రూపాయలని ఒకటేసారి కాకుండా మూడు విడతల్లో రైతన్నలకి అందజేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే ఈ ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం వాటా, అదేవిధంగా మిగిలిన ఆరు వేల రూపాయలు కేంద్రం వాటాగా ఉందన్నమాట. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈ మూడో విడత డబ్బులు విడుదలకు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. అదేవిధంగా ఒక్కో రైతుకి కూడా మూడో విడతలో ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటాగా రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మూడో విడత డబ్బులు పొందాలి అంటే రైతులకు లిస్టులో ఈ విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. అలాగే ఖచ్చితంగా ఈ మూడు అప్డేట్స్ కూడా తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని చెప్పి, ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈ మూడు పనులు పూర్తిగా పూర్తి చేయలేదని చెప్పేసి, ఆ ఇరవై శాతం మంది రైతులు పూర్తి చేసుకుంటేనే ఎటువంటి సాంకేతిక కారణాలు లేకుండా వెంటనే మీకు డబ్బులు అనేవి ఖాతాల్లోకి జమ అవడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. మరి ఈ విధంగా చేసుకుంటేనే డబ్బులు వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక ఏ విధమైన అర్హతలు అనర్హతలు ఏంటనేవి వివరాలు ఒకసారి చూసుకుంటే కనుక, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు ఎవరైనా కొత్త రైతులు ఉంటే వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష మంది రైతులకు లక్షల మంది రైతులకు మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. అంటే గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేసి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే మనకి కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నమాట. మరి ఇందులో భాగంగా ఈ కొత్తగా అంటే ఇదివరకు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందిన రైతులు ఎవరైనా ఉంటే ఉంటే కనుక మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. కొత్త రైతులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్ళి మీ రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ శాఖ సహాయకుల ద్వారా అప్లై చేసుకోవచ్చండి. దీనికి మీకు one B xerox, Aadhaar card xerox, bank xerox, phone number అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఫోన్ నెంబర్కి ఈ యొక్క రైతు ఫోన్ నెం ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. మీరు రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకుల వద్దకు వెళ్తే కనుక అక్కడ దీనికి సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి అప్లై అనేది ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులు అయితే చెప్పి మీతోటి అప్లై చేయించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు అప్లై చేసుకున్న తర్వాత వివిధ దశల్లో ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. తర్వాత పూర్తి స్థాయిలో మీకు అర్హత ఉంటే కనుక లిస్టులో మీ పేరు అనేది చేర్చడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే ఆ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దీనికి సంబంధించి పిఎం కిసాన్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. ఈ యొక్క పిఎం కిసాన్ ద్వారా డబ్బులు మీకు ఖచ్చితంగా రావాలి అంటే కనుక మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది బ్యాంక్ అకౌంట్కి చేసుకోవాలన్నమాట. ఇవి రెండు చేసుకుని ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేవి ఖాతాలో పడతాయండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులే కాదండి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు పద పడక పదాల పడాలన్నా కానీ మీకు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలన్నమాట. ఈ యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందండి మీరు ఈ విధంగా చేసుకుంటే. మరి అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి అంటే మీరు కొత్తగా అప్లై చేసుకున్న రైతులైతే కనుక ఆల్రెడీ ఇదివరకు రెండు విడతల ద్వారా డబ్బులు పొందిన రైతులైనా కానీ మీరు పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలనుకుంటే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక వెబ్సైట్ అనేది ఉంటుందన్నమాట. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కనుక మీరు యొక్క అక్కడ ఆధార్ నెంబర్ అనేది మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ ఒక క్యాప్చా అనేది ఉంటుందండి. దాన్ని ఎంటర్ చేసి మీరు క్లిక్ చేస్తే కనుక కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే మీ అప్లికేషన్ అప్రూవ్ అయిందా లేకపోతే రిజెక్ట్ అయిందా, ఒకవేళ అప్రూవ్ అయితే కనుక లిస్ట్లో పేరు ఉందా, రిజెక్ట్ అయితే కనుక ఏ కారణం చేత రిజెక్ట్ అయింది అనే ఆరు దశల ధృవీకరణ వెరిఫికేషన్ ఉంటుందండి. ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ వెరిఫికేషన్కి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక అక్కడ చూపిస్తుంది అనమాట. అది లేకపోతే కనుక మీకు అక్కడ క్లియర్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మరి పిఎం కిసాన్ జాబితాలో కూడా P M Kisan dot in government dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. బెనిఫిరీ బెనిఫిషియరీ లిస్ట్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ బెనిఫిషియరీ లిస్ట్లో ఆ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు అక్కడ అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ మీకు క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. దీని ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో మీ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మంది కి తొలి విడతగా మరియు రెండో విడతలో దగ్గర దగ్గరగా పద్నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు మూడో విడత కింద ఆరు వేల రూపాయలను కూడా తీసుకుంటే దాదాపుగా ఇరవై వేల రూపాయలు మీకు అందినట్టు అవుతాయి అన్నమాట. మరి మూడో విడత ఆరు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం చెప్పినట్లుగానే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మీ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది అనమాట. ఇక లిస్టులో పేర్లు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా మూడు పనులు అనేవి ఖచ్చితంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇందులో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాకి మీ యొక్క పాస్బుక్ అనేది లింక్ అయి ఉందా లేదా, పట్టాదారు పాస్బుక్ అనేది లింక్ అయి ఉందా లేదా, ఆధార్ కార్డుకి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది లింక్ అయి ఉందా లేదా అని చెప్పేసి చేసుకోవాలండి. అదేవిధంగా వెబ్ ల్యాండింగ్ డేటా ద్వారా ఈ యొక్క ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది తీసుకోవడం అనేది ఉంటుందన్నమాట. వెబ్ ల్యాండింగ్లో భూమి యొక్క వివరాలు అని చెప్పేసి ఉంటాయండి. అవన్నీ ఖచ్చితంగా ఎలాంటి తప్పు ఎలాంటి తప్పులు లేకుండా క్లియర్ అండ్ క్లారిటీగా నమోదై ఉంటేనే మీకు డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి మీరు వెబ్ ల్యాండింగ్లోకి వెళ్ళి అక్కడ మీ భూమి రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్ ఉంటుంది కదా పొలానికి సంబంధించింది, అవి అదే దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. దీంతో పాటుగా ఇక మూడోది చూసుకుంటే కేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. మరి మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ చేసుకోవాలి. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చింది కదా, స్మార్ట్ రేషన్ కార్డులు కూడా మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ రేషన్ కార్డుల కేవైసీ అనేది మీరు మీ రేషన్ డీలర్ల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న రేషన్ డీలర్లు మీ యొక్క వేలిముద్రల ఆధారంగా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింక్ చేసుకోవాలండి. దీంతో పాటుగా మీకు పనిచేస్తున్నటువంటి వాడుకలు ఉన్నటువంటి బ్యాంకు ఖాతా అనేది మీరు కలిగి ఉండాలన్నమాట. ఈ యొక్క బ్యాంకు ఖాతాకి మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని ఉండాలి. మేము గతంలో చేసుకున్నాము అని అంటే ఒకవేళ చేసుకుంటే మంచిదండి. చేసుకున్నా కానీ ఒకసారి మళ్ళీ మీరు రీచెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఒక్కొక్కసారి బ్యాంకుల్లో కూడా సిస్టమ్స్ అనేవి అప్డేట్ అవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివేట్లో ఉన్న ఒక్కొక్కసారి డీయాక్టివేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలంటే ఒకసారి మీ మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులు అడిగితే చెప్తారనమాట. దీనికి మీరు బ్యాంకు పాస్ పుస్తకం అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ ఉన్న అధికారులు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా సంక్రాంతి పండుగ కానుకగా మరి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు ఆరు వేల రూపాయలు ప్రభుత్వంలో వేయడానికి సిద్ధంగా ఉన్నాయండి. దీంతో పాటుగా కేంద్రం నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. అదేంటంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఈ మొత్తాన్ని కూడా భారీగా పెంచి పదివేల రూపాయలకి పెంచి మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి కూడా పదివేల రూపాయలు అందజేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన పూర్తి స్థాయిలో మరి అప్డేట్స్ అనేవి రావాల్సి ఉందన్నమాట. ప్రస్తుతానికైతే మరి మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా రైతన్నులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు మూడో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు అకౌంట్లో వేయడానికి కూటమి ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా గమనించండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. నమస్తే.